ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు.
వందనములు.
హల్లెలూయా. మంచిది. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వాక్యాన్ని మనం ఒకసారి చూద్దాం. కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వాక్యాన్ని చూస్తే,
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయవాంఛలను తీర్చును.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. దేవుడి ఉదయాన్నే ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, నీకు నీవు మనసులో ఈ రోజున లేదా నీవు ఏ వాంఛనైతే నువ్వు కలిగి ఉన్నావో నీ జీవితంలో, అంటే దేనినైతే మనం ఆశిస్తామో, మన దేవుడు ఎవరు అని అంటే మనం ఆశించేది మనకు అనుగ్రహించే దేవుడు.
హల్లెలూయా.
అయితే ఆ ఆశలో ఆయన చిత్తం ఉండాలి, అది మాత్రం గ్రహించాలి. కనుక దేవుడు వాంఛలు తీరుస్తాడు కదా అని వెటకార ప్రార్థనలు, వెటకార పాసులు మనం పడకూడదు. కనుక ఉదయకాలపు వేళ నేను చెప్తున్న మాట, బైబిల్ చెప్తున్న మాట, ఆయన అంటే దేవుడు నీ హృదయ వాంఛను దేవుడు తీరుస్తాడు. ఉదయాన్నే నీ హృదయంలో ఏదైతే వాంఛించావో నాకు తెలియదు, ఆ వాంఛలను దేవుడు తీరుస్తాడని మాటిస్తున్నాడు. అయితే నీవు ఆయన యందు సంతోషించాలి. నీ యెహోవాని బట్టి సంతో నీ సంతోషం ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించు. ప్రతి సమయంలో కూడా కొంతమంది కలిగినప్పుడేమో ఎగిరిగిరి పడతారు, కలగలేదు కొంచెం ఇబ్బంది అయిందంటే తాపామని కింద పడతారు. కానీ దేవుని బట్టి కనుక మనం సంతోషిస్తే, ఏది కలిగినా ఇది దేవుని వలన కలిగింది, ఇది ప్రభు వలన కలిగింది అని మనం దేవుణ్ణి బట్టి మనం ఎప్పుడైతే సంతోషిస్తామో మనము అలా పడిపోవటం లేకపోవడం ఇవి ఉండదు. అంటాడు కదా పౌలు గారు, నేను ఏ స్థితిలో ఉండడానికైనా నేను ఎరుగుతాను, అది దేని స్థితి అయినా సంపన్న స్థితి చెప్తా ఉంటా. సరే, ఇదేమైనా దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించు, దేవుడు నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. ఉదయాన్నే వాక్యం ఏంటి? హృదయ వాంఛ తీర్చబడుతుంది. ఒక రోజున ఒక అంటే అప్పట్లో ఒక దైవజనుడు, గొప్ప దైవ సేవకులు చార్ల్స్ పిన్ని అనే ఒక దైవజనుడు, ఎవరైనా చెప్పండి? చార్ల్స్ పిన్ని అనే ఒక దైవజనుడు ఒక కోరికను ప్రభు సన్నిధిలో కోరుకొని ప్రార్థన చేశాడు. ఏమన్నా తెలుసా? దేవా, నాలో నుండి జనులు నిన్ను చూడాలి. ఏమని ప్రార్థన చేశాడు? నాలో నిన్ను చూడాలయ్యా అని ప్రార్థన చేసుకున్నాడు. ఈయన ఎలాంటి వాడు తెలుసా? పొట్టివాడు, చాలా లావుగా ఉంటాడు, పొట్టివాడు, అలాగే తల మీద వెంట్రుకలు కూడా ఉండవు, చూడ్డానికే ఎవరిని చూసినా గబక్కన నవ్వేటట్లుగా ఉంటాడు. అలాంటి వ్యక్తి దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన వాంఛ ఏంటో తెలుసా? నన్ను చూడకూడదు జనులు, నాలో నిన్ను చూడాలి అని ప్రార్థన చేశాడు. ఒకటి ఇంకోటి ఏం ప్రార్థన చేశాడు తెలుసా? నా కళ్ళను నువ్వు కిటికీల్లాగా చేసుకొని ఈ లోకాన్ని చూడయ్యా అని ప్రార్థన చేశాడు. ఎలాంటి ప్రార్థన ఇది? చాలా ఇదిగా ఉంది కదా, నా కళ్ళని నీ కిటికీలుగా చేసుకొని నాలో నుంచి నువ్వు చూడయ్యా, నాలో నువ్వు కనబడాలి అని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేశాడు. ఆ సమయంలో జరిగింది ఏంటో తెలుసా? ఒక రోజున ఆయన ఒక బోరింగ్ దగ్గరికి మంచినీళ్ళ కొరకు వెళ్ళాడు. అందరితో పాటు వెళ్ళి నీళ్లు పట్టుకుందామని వెళితే అక్కడంట ఇద్దరు యవనస్తులు ఏం చేశారంటే, ఈయన ఎప్పుడైతే అక్కడికి వెళ్ళాడో ఈయన రూపాన్ని చూసి వాళ్ళంతా నవ్వడం జరిగింది. అప్పుడు ఆయన ఏం చేశాడంటే వాళ్ళ వైపు అలా చూడగానే వాళ్ళు అక్కడికక్కడ కిందపడి ఏడ్చి ఏమన్నా తెలుసా, అయ్యా మమ్మల్ని క్షమించండి, మీలో మాకు యేసు కనబడుతున్నాడు, హల్లెలూయా హల్లెలూయా. వాళ్ళంతా వాళ్ళు ఏడుస్తున్న ఆయనకి ఏం అర్థం కాలేదు. ఎంతటి గొప్ప కార్యం అండి. అంతేకాదంట, ఆ రోజున యేసయ్య భూమి మీద ఎలా ఆయన సంచరిస్తున్న దినాల్లో అద్భుతాలు చేస్తూ ఆశ్చర్యకార్యాలు చేశాడో, ఈ చార్ల్స్ పిన్ని కూడా ఎక్కడికైతే దైవజనుడు వెళుతూ ఉన్నాడు ఆ ప్రాంతాలు అద్భుతాలు జరుగుతూ ఉన్నాయండి. యేసయ్యే సాక్షాత్ అక్కడికి వచ్చినంత అద్భుతాలు ఆ ప్రాంతాలు జరిగాయి. అంతేకాదు, ఒక రోజున ఒక విలేజ్ అంతా, ఒక పల్లెటూరు అంతా ఒక రోజున అంట మరి వాళ్ళంతా కూడా ఏడుస్తూ పశ్చాత్తాపడి మారు మనసు చెందారంట. అందరికీ అర్థం కాలేదు ఏం జరిగింది, ఉన్నట్టుండి గ్రామం అంతటికి ఏమైపోయింది, మన గ్రామమే ఉందనుకోండి, ఆ గ్రామానికి ఏమైపోయింది, వాళ్ళంతా ఏడుస్తున్నారు, పశ్చాత్తాపడుతున్నారు మరి అని వాళ్ళంతా గ్రహించి చూస్తే జరిగింది ఏంటో తెలుసా? ఆ వైపుగా చార్లెస్ పిన్ని గారు ట్రైన్లో వెళ్ళడం జరిగిందండి. చెప్పండి కూడా హల్లో చెప్పండి, హల్లెలూయా. అంటే దేవుడు ఒక వ్యక్తి ప్రార్థన చేసుకుంటే ఆ వ్యక్తి దేవుని యందు ఆనందించుతూ దేవునిని సంతోషపెట్టే వ్యక్తే అయితే, యెహోవాని బట్టి సంతోషించడం అంటే ఏందండి? తెలియకుండా మన స్తోత్రం చెప్పడం అంటే పద్దా స్తోత్రం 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 అంటమే కాదు దేవుని స్తుతించడం అంటే. మనకి ఏదైనా ఒకటి కలిగింది అప్పుడు మనం సంతోషిస్తూ దేవుణ్ణి బట్టి మనం సంతోషిస్తున్నామంటే ఏంది? అయ్యా ఇది ఇదంతా నీ వల్లనే కలిగింది, ఇది నా జ్ఞానం కాదు, ఇది ప్రతిదీ మనం చెప్పాం కదా, ఏది ఇచ్చినా ఇది నీ వలన కలిగిందని సంతోషించడమే దేవుణ్ణి స్తుతించడం. మనం కొంతమంది చూడండి, ఏది కలిగింది, ఇది నా జ్ఞానం, నా తెలివి, నా పిల్లల సామర్థ్యం, నా భర్త సామర్థ్యం కలిగి ఇట్లా అంటే అప్పుడు దేవుణ్ణి మనం గనపరిచినట్టుగా కాదు కదా. వాళ్ళకి ఆ కృప ఇచ్చింది ఆయన, మనల్ని అలా ఉంచింది దేవుడు. అంటే ఆ తెలియకుండానే నీ దేవుణ్ణి నువ్వు స్తుతిస్తున్నావు కనుక అలాంటి వారిని దేవుడు అంటున్నాడు, నేను నీ హృదయ వాంఛ తీరుస్తాను. చెప్పాను కదా, ఆయన ఆకారం కూడా అంతగా బాగోని వ్యక్తి. ఎప్పుడైతే ఆయన సన్నిధి అంటే ఒక వ్యక్తి అలా కోరుకుంటే ఆ కోరికను ఎంతగా దేవుడు తీరుస్తాడా. కనుక ఈ ఉదయకాలాన్ని దేవుడు మరి అలాగే దేవుడు మనతో కూడా వాగ్దానం చేస్తున్నాడు, నేను నీ హృదయ వాంఛను తీరుస్తాను. అంతేకాదు, ఈ రోజున మనం ప్రార్థన చేసుకుంటే మన కళ్ళని కిటికీలుగా చేసుకొని ఆయన ఈ లోకాన్ని చూస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
కనుక నీలో ఉన్న యేసుని ఈ దినాన్న జనులు చూడాలి. నీ జీవితంలో యేసుని, నీలో నుంచి యేసయ్యను చూడాలి. కనుక ఈ ఉదయకాలాన మనం కూడా మనం అప్పుడు ఏం చేయాలంటే, మనం అంతా కూడా దేవుడు మనకి చక్కటి బైబిల్ గ్రంథాన్ని ఇచ్చాడు. ఆ వాక్యాన్ని చదువుదాం, వాక్యానుసారంగా జీవిద్దాం. వాక్యాన్ని గుండెల నిండా మనం ఎప్పుడైతే నింపుకుంటామో ఇదిగో యేసుని మనలో నుంచి జనులు చూస్తారు. హల్లెలూయా. అంతేకాకుండా ప్రతి ఉదయకాలాన దేవుడు మనల్ని వాక్యం చేత చెక్కుతూ ఉన్నప్పుడు మనల్ని, మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా ఆ వాక్యం మనల్ని చెక్కుతూ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దానికి అప్పగించుకొని హృదయపూర్వకంగా ఆయనకు అప్పగించుకున్నప్పుడు దేవుడు నిశ్చయంగా నీ హృదయ వాంఛ కూడా దేవుడు తీరుస్తాడు. నీ హృదయ వాంఛ ఏంటో ఆయనకి చెప్పు. కేవలం ఇదే కాదు, ఒక దైవజనుడు కోరుకున్న కోరిక నీవు కోరుకుంటావా, మంచిదే. ఒకవేళ అదే కాకుండా నీ గుండెల్లో ఒకవేళ నీ హృదయ వాంఛ అది నీ బిడ్డల భవిష్యత్తు గురించి కావచ్చు, నీ కుటుంబ రక్షణ కావచ్చు, నీ ఆరోగ్య విషయం కావచ్చు, ఏది నువ్వు ఆ వాంఛిస్తున్నావు అయితే నీలో ఉండాల్సింది యెహోవాని బట్టి మాత్రమే నీవు సంతోషించినప్పుడే నీ హృదయ వాంఛలు ఆయన తీరుస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ఉదయకాలాన ప్రభు సన్నిధిలో తీర్మానంతో ప్రార్థన చేయండి. కాసేపు అందరూ కూడా కళ్ళు మూసి దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. ఆయన ఏ మాట చెప్పినా అక్షరాల వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. ఈ ఉదయకాలాన నిన్ నిన్ను చూసి నీ హృదయంలో ఉన్న వాంఛ నెరిగిన దేవుడు ఆయన అంటున్నాడు, నేను నీ హృదయ వాంఛను నేను తీరుస్తాను. నీ హృదయ వాంఛలేంటో యేసయ్యతో ఎప్పుడైనా చెప్పావా? అసలు ముందు మనుషులతో చెప్తూ వచ్చావు, దేవునితో ఎప్పుడైనా నువ్వు చెప్పావా? హృదయ వాంఛను దేవునితో చెప్పు. అయితే ఎవరికి వాగ్దానం నెరవేర్చబడుతుంది అని అంటే దేవుణ్ణి బట్టి. దావీదు మహారాజు అంటున్నాడు కదా, యెహోవాను బట్టి మాత్రమే నేను సంతోషిస్తాను అని చెప్తున్నట్లు యెహోవాను బట్టి నువ్వు సంతోషించే వ్యక్తివే నీవైతే అదిగో అలాంటి వారి వాంఛలను దేవుడు తీరుస్తాడు. అదిగో గొప్ప దైవజనుడు తన ఆకారం ఎలా ఉన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నన్ను చూస్తే ఎవరు కూడా ఆకర్షించబడరు, నాలో అసలు నేను కనబడకూడదయ్యా, నాలో నీవు కనబడాలి. దైవ జనాంగ, దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున దేవుని సన్నిధిలో మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రతి ఉదయకాలం ప్రార్థన చేయాలి తప్పనిసరిగా. కృప కొరకు ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో వాళ్ళంతా కూడా దేవుని సన్నిధిలో ఇది ఈ మాట చెప్పాలి, అయ్యా నాలో నేను కనబడకూడదు, ఈ రోజంతా నాలో నీవు కనబడాలి జనులు కానీ ఎవరైతే కోరుకుంటారో అదిగో వారి హృదయ వాంఛను తీర్చే దేవుడు. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభా ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక తండ్రి. నీకు స్తోత్రం నాయన. యెహోవాను బట్టి నీవు సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడని ఎంత చక్కగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. నిజమే నాయన, మా జీవితాల్లో వాంఛలు తీర్చబడాలి. ఇదిగో తండ్రి, దాని కొరకు ప్రభా మేము మా యొక్క స్వశక్తితో ప్రయాసపడుతూ ప్రభా ఇదిగో ఆ వాంఛలు తీర్చబడక మా ప్రయత్నాలు నాడే నశించిపోతాయి అయ్యా. కానీ తండ్రి, నిన్ను బట్టి మేము సంతోషించే అనుభవం ఏది కలిగినా అది ఏదైనా కావచ్చు, ఇది నా దేవుడిచ్చాడు, ఇది నాది కాదు, దేవుని దాన్ని సన్నిధిలో మేము స్తుతించగలిగినప్పుడు నాయన మా హృదయ వాంఛలు మీరు తీరుస్తారని మీరు ప్రత్యక్షమై మీరు మాతో మాట్లాడారయ్యా. ఉదయకాలమున ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డల జీవితాలలో అది బిడ్డల భవిష్యత్తు కావచ్చు, అది ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, ఏదైతే నీ బిడ్డలు వాంఛిస్తూ ఉన్నారో నీ బిడ్డల అవసరాలేంటో మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. బిడ్డల వివాహ విషయాలు కావచ్చు నాయన, ఉద్యోగ విషయాలు, వారి చదువుల విషయం, వాళ్ళ వ్యాపార వ్యవసాయ రంగాల్లో వాళ్ళ అభివృద్ధి కావచ్చు, సమస్త విషయాల్లో నీ సన్నిధులు నీ బిడ్డలు వాంఛిస్తున్న ప్రతి వాంఛలు మీరు తీర్చండి నాయన. మీకు స్తోత్రం నాయన. నిశ్చయంగా ఈ దినమంతా కూడా నీ సన్నిధిని తోడుగా ఉంచండి. ఇది నాన్న పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని నిండారులుగా కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలమున ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ ప్రార్థనలన్నింటినీ మీరు అంగీకరించి అవును ఆమె నన్ను సమాధానాన్ని అనుగ్రహిస్తున్నందుకే స్తుతిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ కళ్ళని కళ్ళలో నుంచి నా దేవుడు లోకాన్ని చూసేంతగా నా దేవుడు మీ హృదయ వాంఛలు తీరుస్తూ మిమ్మల్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.